ఫరంపేట గ్రామంలో రాత్రి పేరంటాలమ్మ ఆలయంలో చోరీ జరిగింది. రోజు యథావిధిగా ఆలయం పూజారి తెల్లవారుజామున తలుపులు తెరిచి చూసేసరికి హుండీలు రెండు బద్దలు కొట్టి నగదును పట్టుకుని వెళ్లారు. ఫరంపేట గ్రామంలో రాత్రి పేరంటాలమ్మ ఆలయంలో చోరీ జరిగింది. రోజు యథావిధిగా ఆలయ పూజారి తెల్లవారుజామున తలుపులు తెరిచి చూసేసరికి హుండీలు రెండు బద్దలు కొట్టి నగదును పట్టుకుని వెళ్లారు. ఇది గమనించిన పూజారి పెద్దలకు సమాచారం ఇవ్వడంతో మెల్లం సంపాతరావు, పోతుల శివ, గిడ్డి సత్యనారాయణ, బడుగు బలరాము, గుబ్బల విజయ్ పరిస్థితి గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వటం జరిగింది. ఇది చాలా బాధాకరమని గుబ్బల విజయ్ పేర్కొన్నారు.
తాళం పగలగొట్టేశారు. తాళం పగలగొట్టేశారా? అది కదే కప్ప. కొత్త సౌండ్ రాలేదు, పక్కన ఇల్లు అన్నీ సౌండ్ వచ్చేస్తే కనిపెట్టేదని కట్టుంటారు.
సౌండ్ వచ్చేస్తుంది తప్ప. అదే అదే అయితే.
సార్ పొద్దు కదా కొడతారా? కొడతారు. కొత్తలో ఉంటారు ఇక్కడ. టైబుల్ ఊరు.